అందరికీ నమస్కారం. ఈరోజు మనం చరిత్రలోని ఓ ఆసక్తికరమైన వైరుధ్యాన్ని చూడబోతున్నాం. అదే నిజాం సంస్థానంలో భారత జాతీయ కాంగ్రెస్ కథ. దేశమంతా విస్తరిస్తున్న ఒక శక్తివంతమైన ఆలోచనది. కాని హైదరాబాద్ గడ్డపైకి వచ్చేసరికి ఎందుకో అది బలంగా వేళ్లూనుకోలేకపోయింది. ఈ వింత పరిస్థితి వెనుక కారణాలేంటో తెలుసుకుందాం రండి.
ఒకవైపు ఓ సరికొత్త రాజకీయ ఆలోచన, మరోవైపు ఎప్పటినుంచో ఉన్న పాత శక్తివంతమైన సామ్రాజ్యం. ఈ రెండూ ఢీకుంటే ఏమవుతుంది? ఇది ఊహాజనిత ప్రశ్న కాదు. నిజాం రాజ్యంలో కాంగ్రెస్ ఎదుర్కొన్న అసలు సిసలైన సవాలు. ఈ సంఘర్షణే మన కథకు ఆయువుపట్టు.
మరి ఆ కొత్త ఆలోచన ఎక్కడ మొదలైందంటారా? బొంబాయిలోని సర్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో. అక్కడే భారత జాతీయ కాంగ్రెస్ పురుడు పోసుకుంది. ఇది కేవలం ఒక రాజకీయ పార్టీ కాదు, మొత్తం భారతదేశ రాజకీయ ముఖచిత్రాన్నే మార్చేగల ఒక కొత్త శక్తి అన్నమాట.
అయితే ఈ కొత్త ఆలోచనకు, ఈ జాతీయ భావనకు అన్ని చోట్లా స్వాగతం లభించలేదు. ముఖ్యంగా హైదరాబాదుకొచ్చేసరికి అది ఒక పెద్ద వ్యతిరేకత గోడను ఢీకొట్టింది. నిజాం ప్రభుత్వం ఈ ఆలోచనను రాష్ట్రంలోకి అడుగుపెట్టనివ్వకూడదని గట్టిగా నిర్ణయించుకుంది.
ఈ వ్యతిరేకత ఏదో అనుకోకుండా జరిగింది కాదు, చాలా పక్కాగా ప్లాన్ ప్రకారం జరిగింది. నిజాం ప్రభుత్వంతో పాటు సయ్యద్ అహ్మద్ లాంటి పలుకుబడి ఉన్నవాళ్లు, పరిపాలనలో ఉన్నవాళ్ల స్నేహితులు, సహచరులు అందరూ ఏకమయ్యారు. వాళ్ల పద్ధతి కూడా చాలా స్పష్టం. కాంగ్రెస్ ప్రభావం పడకుండా అణిచివెయ్యాలి, నిరుత్సాహపరిచేలా ఉత్తర్వులు జారీ చేయాలి.
కాని పైకి ఎంత అణిచివేస్తున్నా ఆలోచనల ప్రవాహాన్ని ఆపడం ఎవరితరం కాదు కదా. ప్రభుత్వ వ్యతిరేకత ఒకవైపు ఉన్నా నిజాం రాష్ట్రంలోనే ముఖ్యంగా మేధావుల మధ్య మార్పు కోసం బీజాలు పడుతూనే ఉన్నాయి.
ఈ మద్దతుకు ముందుండి నడిపించిందెవరో తెలుసా? మన స్థానిక మేధావులు. అఘోరనాథ్ చటోపాధ్యాయ, ముల్లా అబ్దుల్ ఖయ్యూం, రామచంద్ర పిల్లై ఇలాంటి ఎంతో మంది ఈ కొత్త జాతీయ ఉద్యమాన్ని మనస్ఫూర్తిగా స్వాగతించారు.
వీళ్లు ఊరికే మద్దతు పలకలేదు, ఒక పక్కా వ్యూహంతో ముందుకెళ్లారు. దేశంలో జరిగే జాతీయ సమావేశాలకు హాజరయ్యేవారు. అక్కడి నుంచి వచ్చిన స్ఫూర్తిని ఇక్కడకు తీసుకొచ్చి హిందూ ముస్లింలతో కలిసి స్థానిక సమావేశాలు పెట్టేవారు. అంతేకాదు, ఉర్దూ, తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో కరపత్రాలు అచ్చు వేయించి మరీ ఈ సందేశాన్ని జనంలోకి తీసుకెళ్లారు. ముఖ్యంగా వామన్ నాయక్ లాంటి వాళ్ల అంకిత భావం చూడండి. ఆయన తన సంస్థ ద్వారా ఏకంగా 15 సంవత్సరాలు కాంగ్రెస్ స్ఫూర్తిని ఇక్కడ బతికించిపెట్టారు. ఇంత బలమైన పునాది, ఇన్నేళ్ల కృషి, ఇక ఒక పెద్ద రాజకీయ ఉద్యమం రావడం ఖాయమని అందరూ అనుకున్నారు. కాని కథ ఇక్కడే అద్దం తిరిగింది.
అవును, ఇన్ని సంవత్సరాల కృషి, ఇంత నిరీక్షణ అంత బూడిదలో పోసిన పన్నీరైంది. ఉద్యమం ఉవ్వెత్తున లేవాల్సిన సమయంలో అంత ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. అనుకున్నది జరగలేదు.
నమ్మశక్యంగా లేదు కదా? 15 ఏళ్లపాటు పునాది వేశారు. అయినా సరే కాంగ్రెస్ పార్టీ నిజాం రాజ్యంలో ఒక్కటంటే ఒక్క క్రియాశీల రాజకీయ ఉద్యమాన్ని కూడా నడపలేకపోయింది. అసలు చిక్కుముడి ఇక్కడే ఉంది.
ఇంత ఉత్సాహముంది, ఇంత కృషి జరిగింది, మరి ఎందుకిలా జరిగింది? అసలా ఉద్యమ యంత్రం ఎందుకు స్టార్ట్ అవ్వలేదు? ఇదే మనల్ని వేధిస్తున్న ప్రశ్న.
దీనికి సమాధానం వెతకాలంటే మనం రెండు ముఖ్యమైన కారణాలను చూడాలి. రెండే రెండు. ఒకటి బయటనుంచి వచ్చిన అడ్డంకి, మరొకటి లోపల నుంచి వచ్చిన ప్రతిఘటన.
సో అసలు సమస్య ఇదన్నమాట. ఈ ఉద్యమం రెండు వైపుల్నుంచి దెబ్బతింది. ఒకవైపు దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకేమో సంస్థానాల లోపలి విషయాల్లో తలదూర్చకూడదని ఒక పాలసీ ఉంది. అంటే వాళ్ల నుంచి పూర్తిస్థాయి సపోర్ట్ లేదు. అదే సమయంలో ఇక్కడేమో నిజాం ప్రభుత్వం చాలా కఠినంగా ఏమాత్రం అవకాశమివ్వకుండా అణిచివేస్తోంది. ఈ రెండు శక్తుల మధ్య స్థానిక ఉద్యమం నలిగిపోయింది.
హైదరాబాద్లో జరిగిన ఈ సంఘటన చూశాక ఒక ప్రశ్న తలెత్తుతుంది. చరిత్రలో ఇలాంటి కథలు ఇంకెన్నున్నాయో? అంటే సరైన గొంతు, సరైన మద్దతు ఉండి కూడా బయటకు వినిపించకుండానే అణిచివేయబడ్డ ఉద్యమాలు ఇంకెన్ని ఉండిపోయాయో కదా? ఒక్కసారి ఆలోచించండి.